హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. మేము ఇక్కడ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాము. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామంటే తిరుమలకు వెళ్తున్నాము. మేము తిరుపతిలో నాలుగు రోజులు ఉంటాము. మేము అక్కడ ఏమేమి చూసామో, మా జర్నీ ఎలా సాగిందో తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవ్వండి. మేము తిరుపతి అండ్ తిరుమలలో నాలుగు రోజులు ఉంటాము. నేను ఇక్కడ ఫస్ట్ పిల్లల డ్రెస్సులు అయితే సర్దుతున్నాను. పిల్లలకు రెండు డ్రెస్సులు ఎక్స్ట్రా పెడతాను, ఎందుకంటే ఒకవేళ వాంతింగ్ చేసుకున్నా సేఫ్టీగా ఉంటాయి కాబట్టి రెండు డ్రెస్సులు ఎక్స్ట్రా పెట్టాను. వీళ్ళ డ్రెస్సులు సెలెక్ట్ చేసి వాటిని సర్దేసరికి నైట్ పన్నెండు అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే నేను పిల్లలకు ట్రిప్లో తినడానికి జొన్న పేల లడ్డూలు చేస్తున్నాను. ఇప్పుడు వేరే బ్యాగ్లో నా డ్రెస్సులను సర్దుకుంటున్నాడు. ఇక్కడ మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చి నిద్రపోతున్నాడు. రెండు మూడు రోజులు ఎక్కడికి వెళ్ళినా నేను ఈ చిన్న బ్యాగ్ని అయితే క్యారీ చేస్తాను. ఇందులో hair bands, necklace, stickers, pins, bangles అన్నీ ఎక్కడికి వెళ్ళినా ట్రావెల్ చేసేటప్పుడు ఈ చిన్న బ్యాగ్లో పెట్టేసుకుంటాను. బ్యాంగిల్స్ పగ పగలకుండా సేఫ్టీగా ఉంటాయి. తర్వాత పిల్లలకి సిరప్ పెట్టుకుంటున్నాను. బాడీ డిహైడ్రేట్ కాకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్స్, దగ్గు సిరప్, జలుబు సిరప్, కడుపు నొప్పి సిరప్, ఇలా అన్ని సిరప్స్ కంపల్సరీగా నేను ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ ప్యాక్ చేసుకొని తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు తిరుమల దర్శనానికి వెళ్ళినా అక్కడ మూడు వంద మూడు వందల అరవై ఐదు ఒత్తులు తయారు చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మనం అక్కడ దీపం పెట్టినట్టని నా నమ్మకము. ఇక్కడ నేను కొంచెం బియ్యం పిండి, బెల్లం, పసుపు, కుంకుమ, కర్పూరం, పూలు, ఖర్జూరాలు అక్కడికి ఏమేం కావాలో అవన్నీ సర్దుకున్నాను. ఇక్కడ ఆవు నెయ్యితో ఒత్తులన్నీ తడుపుకొని ఆయిల్ లీక్ కాకుండా ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను. ఇవి ఎక్కడ వెలిగిస్తానో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఇంకా నేను మార్నింగ్ ప్రసాదం చేసేసి పూజ చేసుకొని ముడుపు కట్టుకున్నాను. ఈ ముడుపు ఎలా కట్టానో అది కూడా నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది, మీరైతే మిస్ కాకండి. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ప్రొద్దుటూరు నుండి కడపకైతే బయలుదేరాము. కడపకు వెళ్ళేసరికి మా రెండున్నర అయితే టైం అయ్యింది. ఇక్కడ తిరుపతికి నాన్ స్టాప్ బస్ మూడున్నర గంటలకు ఎక్కాము. తిరుపతికి వెళ్ళేసరికి సాయంత్రం ఆరున్నర అయితే అయ్యింది. తిరుపతిలో పిల్లర్స్కి ఎక్కడ చూసినా గోవింద నామాలు ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంది. పిల్లలకు ఆకలి వేస్తుంటే లైట్గా టిఫిన్ తినిపించాము. ఇది కపిల తీర్థంలో ఉండే శ్రీ లక్ష్మీ గ్రాండ్ హోటల్కి అయితే వచ్చాము.
దగ్గర.
మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి దీని తర్వాత గుడికి వెళ్ళాము. ట్రిప్పుకు మేము మా ఆడపడుచు వాళ్ళం అయితే వచ్చాము. రూమ్ చూడండి చాలా బాగుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇది త్రి తిరుచనూరు పద్మావతి అమ్మవారి గుడి. దర్శనము బాగా జరిగింది. గుడి కూడా చాలా బాగుంది.
ఒకసారి మీరు కూడా గుడి అంతా చూసేయండి. ఇక్కడికి మేము నైట్ ఎయిట్కి అలా వచ్చాము. దీని తర్వాత డిన్నర్ చేద్దామని సౌత్ అండ్ స్పైసీ రెస్టారెంట్కి అయితే వచ్చాము. లాస్ట్లో ఫ్యామిలీ పిక్ తీసుకున్నాము. ఇంకా వీడియోస్ కంటిన్యూ అవుతాయి. Please subscribe.